Hi, very good morning. Welcome back to Future Soldiers, me quotation and motivational stories YouTube channel అనమాట. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for your support, your blessings. అందరికీ ధన్యవాదాలు నా వీడియో చూస్తున్నందుకు, నన్ను ఆదరిస్తున్నందుకు, నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. ఎవరైతే పాత వాళ్ళైతే నా వీడియోలు చూస్తున్నారో. సో ఈరోజు అయితే తమ్మినేలు చూసారు కదా మీరు, మనకు మంచి మోటివేషనల్ స్టోరీ అనమాట ఈరోజు సింహం కుందేలు కథ. మరి ఆ మోటివేషనల్ స్టోరీ ఏందో ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీ అందరికీ. సో స్కిప్ చేయకుండా చూడండి కంప్లీట్గా. ఇది మనకు ప్రతి ఒక్కరికి లైఫ్లో కానీ, చదువు విషయంలో కానీ, బిజినెస్లో కానీ ఎక్కడైనా ఈ స్టోరీస్, మోటివేషనల్ కొటేషన్స్ అనేవి కంపల్సరీ ఉపయోగపడతాయి. ఎందుకంటే పాజిటివ్గా థింకింగ్ చేయడానికి, మనం ధైర్యంగా ఉండడానికి, ఒక పనిని మొదలు పెట్టాలనుకున్నప్పుడు మనం ఎలా ఉండాలని చెప్పడానికి స్టోరీస్, కొటేషన్స్ అనేవి మీకు ఉపయోగపడతాయి. సో మనం డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. సో ప్రశాంత్ ప్రశాంతమైన జీవితం అన్నమాట. అసలు ఏంటిది ఇది స్టోరీ? ప్రశాంతమైన జీవితం ఒక మోటివేషనల్ స్టోరీ మనకిది. ఒకప్పుడు ఒక అడవిలో ఒక క్రూరమైన సింహం ఉండేది అనమాట. సింహం అందరికి తెలుసు కదా, లయన్ ఉండేది. అది ప్రతిరోజు తన ఆకలిని తీర్చుకోవడానికి అడవి జంతువులను వేటాడుతూ భయపెట్టేది. దాని ఆకలి తీర్చుకోవడానికి ఏం చేస్తుండేది? అడవి జంతువులను భయపడుతూ వేటాడేది అనమాట. వేటాడుతూ భయపడుతూ ఉండే భయపెట్టేది అనమాట. ఒక అడవిలో ఉన్న మిగతా జంతువులందరూ భయంతో జీవనం సాగిస్తూ ఎప్పుడైనా తమ జీవితం ప్రమాదంలో పడుతుందేమో అని ఆందోళన చెందేవారు. అయితే అడవిలో ఉన్న జంతువులు ఉంటాయి కదా, అవన్నీ ఎప్పుడూ భయంతో జీవనం సాగిస్తుండేది. అంటే ఎప్పుడు మమ్మల్ని తినేస్తుందో సింహం అని చెప్పేసి భయపడుతూ ఉండేవారు ఎప్పుడు ప్రమాదంలో. ఒకరోజు ఆ జంతువులన్నీ ఒక చోట చేరి ఒక ఉపాయాన్ని ఆలోచించాయి. అయితే అన్ని జంతువులను ఒక దగ్గర కూడా ఒక ఉపాయాన్ని ఆలోచించినాయి. అవి సింహం వద్దకు వెళ్ళి, ప్రతిరోజు మేము నీకు ఒక జంతువును పంపిస్తాం, దయచేసి మమ్మల్ని వేటాడకు అని చెప్పాయి. అయితే ఏం చేసినట్టు ఇట్లా భయపడుతూ ఊకే బతికే బదులు ఏం చేసి అన్ని ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని వీళ్ళే పోయి డైరెక్ట్ సింహం అడిగారు అనమాట. మేము ఒక జంతువుని ఆకలిగా రోజుకొకరిని పంపిస్తాం, దయచేసి మమ్మల్ని వేటాడకని చెప్పేసి చెప్పినాయి. సింహం ఆ ఆఫర్ని అనేది అంగీకరించింది అనమాట. ఆఫర్ను అంగీకరించింది, నాకు నయమే కదా అని. ఒకరోజు కుందేలు వచ్చి తన వంతుగా సింహ సింహానికి భోజనంగా అందుకోవాల్సి వచ్చింది. అయితే సింహ సింహానికి భోజనంగా కుందేలు వంతు వచ్చింది. కుందేలు వంతు వచ్చినప్పుడు కుందేలు పోతుంది, తన వంతుగా సింహానికి భోజనంగా అందుకో అందుకోవాల్సి వచ్చింది. కానీ అది చాలా తెలివైనదిగా, అంటే కుందేలు చాలా తెలివైనది తెలుసు కదా, ఒక అద్భుతమైన యోచ అంటే ఉపాయాన్ని ఆలోచించింది. అది కూడా కుందేలు ఒక ఉపాయాన్ని ఆలోచించింది. సింహం వద్దకు నిదానంగా చేరుకుంటూ సమయాన్ని ఆలస్యం చేసింది. సింహం వద్దకు నిదానంగా చేరుకుంటూ సమయాన్ని ఆలస్యం చేసిందనమాట.
సింహం ఆగ్రహంతో నువ్వెందుకు ఆలస్యంగా వచ్చావని కేకలు వేసింది. సింహం ఏం చేసింది ఆగ్రహంతో, నువ్వెందుకు ఆలస్యంగా వచ్చావని కేకలు వేసింది. అప్పుడు కుందేలు నవ్వుతూ, మహారాజా, నిజానికి నేను ముందే రావాలనుకున్నా, కానీ మార్గమధ్యంలో మరో బలమైన సింహం నన్ను అడ్డుకుంది. అది చెప్పింది నేనే ఈ అడవికి నిజమైన రాజునని. అయితే లేటుగా కావాలని వచ్చింది, అంతేకాకుండా దానికి అగెనిస్ట్గా ఉపాయాన్ని ఆలోచించి ఏం చెప్పింది, వచ్చే మార్గ మధ్యంలో మరొక బలమైన సింహం నన్ను అడ్డుకుంది, అది చెప్పింది నేనే ఈ అడవికి రాజును, నిజమైన రాజును అని చెప్పి ఆపిందని చెప్పి ఈ సింహానికి చెప్పింది. సింహం కోపంతో ఊగిపోయి, ఏ సింహం, అది ఎక్కడ ఉంది అని అడిగింది. కుందేలు చతురత గంట ఉపాయంతో ఒక నీటి గుంట దగ్గరకు తీసుకెళ్ళింది సింహాన్ని. నీటి గుంట దగ్గరకు తీసుకుపోయింది. ఇదిగో ఇదే సింహం అంటూ గుంటలో నీటిని ప్రతిబింబాన్ని చూపించింది. సింహం కోపంతో దానిపై గర్జించి నీటి మీద పడిపోయింది. ఆ ప్రతిబింబం కనబడుతుంది కదా నీటిలో చూసినప్పుడు, అదే అనుకొని దానిలో పడిపోయింది. ఆ వెంటనే అది లోపల పడి మునిగిపోయింది. అందులో పడి మునిగిపోయింది అనమాట. చాలా లోతుంటుంది ఆ గుంట. కుందేలు హాయిగా ఇంటికి తిరిగి వెళ్ళి మిగతా జంతువులతో కలిసి ఆనందంగా జీవనం సాగించింది. అప్పుడు అర్థమైంది కదా, కుందేలు అప్పుడు ఏం చేసిందంటే మళ్ళీ ఎట్లాగో ఇది పడిపోయింది కాబట్టి హాయిగా ఇంటికి వెళ్ళి తిరిగి మిగతా జంతువులతో తన జీవనం కొనసాగించింది. ఇక్కడ మనకు మోరల్ స్టోరీ ఏంటంటే, సమస్య ఎంతటి పెద్దదైనా తెలివి, ప్రశాంతత, ఓర్పుతో పరిష్కరించగలం. తీవ్రత, కోపం, అహంకారం మనల్ని నాశనం చేస్తాయి. ప్రశాంతమైన జీవితం కోసం తెలివిగా ఆలోచించడం నేర్చుకోవాలి. అంతే కదా, మనం సమస్య ఎంత పెద్దదైనా దాన్ని తెలివితోటి, ప్రశాంతతగా, ఓర్పుతో మనం ఆలోచించామనుకో పరిష్కారం మనకు కంపల్సరీ దొరుకుతుంది. అంతేగాని తీవ్రత, కోపం, అహంకారం మనం పోయినామనుకో మనల్ని అవే మనల్ని నాశనం చేస్తాయి. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. అందుకే ప్రశాంతమైన జీవితం కోసం తెలివిగా ఆలోచించడం నేర్చుకోవాలి. ఇది మోరల్ అనమాట స్టోరీలో. Okay, video and compulsory motivation story నచ్చితే కంపల్సరీ నాకు ఈ వీడియోకి థౌజండ్ లైక్స్ ఇవ్వండి. అదేవిధంగా కొత్త వ్యూవర్స్ ఎవరైతే నా మోటివేషన్ స్టోరీస్ అండ్ కొటేషన్ చూస్తున్నారో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.